మ్యామ్.
ఏంటి ఉషా?
చిన్న వయసులో పీరియడ్స్ రాకుండా ఉండడానికి అవాయిడ్ చేయాల్సిన థింగ్స్ ఏంటి మ్యామ్?
ఈ మధ్య కాలంలో ఆడపిల్లలకి 7-8 ఏళ్లకే పీరియడ్స్ అనేవి వస్తున్నాయి. కొన్ని ఐటమ్స్ మనం అవాయిడ్ చేస్తే తప్పకుండా వాటిని డిలే చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాళ్ళకి plastic lunch boxes and water bottles అసలు యూజ్ చేయకండి. And also high sugar foods, ice creams, cakes, drinks, సోడాలు ఇవ్వకండి. ఇన్స్టెంట్ గా దొరికే fried chicken, noodles, Lay's, Bingo, Kurkure వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఫుడ్ ఐటమ్స్ మీద రెస్ట్రిక్షన్ అనేది చేయండి. ఐదోది కాస్మెటిక్స్. తల్లులు మీరు రెడీ అయ్యేటప్పుడు మీ లిప్స్టిక్స్ అండ్ పర్ఫ్యూమ్స్ ని ఎలా యూజ్ చేస్తున్నారో వాళ్ళు బాగా చూస్తూ ఉంటారు. అది వాళ్ళకి రీచ్ అవ్వకుండా చూసుకోండి. అండ్ అన్నిటికన్నా ఇప్పుడున్న జనరేషన్ కి అవాయిడ్ చేయాల్సింది పాలు, మిల్క్ అండ్ ఎగ్స్ అన్నమాట. కొంతలో కొంత కంట్రీ ఎగ్స్ అయితే బెటరు, కానీ మిల్క్ అయితే అస్సలు ఇవ్వకండి. అది మోస్ట్ అడల్టరేటెడ్ ఫుడ్ అన్నమాట. సో దానికి బదులు రాగి జావ తీసుకోండి. స్క్రీన్ టైంని 1-2 అవర్స్ కంటే వాళ్ళ స్కూల్ ఐటమ్స్ వరకు లిమిట్ చేయండి. అండ్ అన్నిటికన్నా మీ family bonding, wife and husband environment మంచిగా ఉందా లేదా చూసుకోండి. అది కూడా బాండింగ్ బాగోకపోతే అది స్ట్రెస్ని ఎక్కువ చేసి త్వరగా పీరియడ్స్కి రీజన్ అవుతాయి. ఇవన్నీ గనక మీరు అవాయిడ్ చేస్తే డెఫినెట్గా పీరియడ్స్ డిలే చేసుకోవచ్చు.